మా బుజ్జిగాడేమో నన్ను రొంత లావు ఎక్కమంటున్నాడు. నేను లావు ఎక్కను, నా బాడీ నాకు చాలు, ఈ బాడీని నేను నడవలేకనున్నాను అని అన్నాను. మా బుజ్జిగాడేమో కొంత లావు ఎక్కితే బాగుంటావు కదా అని అన్నాడు. నాకు ఇష్టం లేదులే అని అన్నాను. నేను అనుకుని ఒకటే మాట అన్నాను. ఏమన్నాను తెలుసా? గుమ్మడికాయలాగా తయారు కావాలా, మళ్ళీ గుమ్మడికాయ ఆడున్నదని చెప్పేసి తడడుకోవాలా నువ్వేమన్నా చెప్పు. నాకు ఆ గుమ్మడికాయ అంటే ఇష్టం ఉండదు, చూసేదానికి అసహ్యంగా ఉంటుంది. నీకు ఇంటికాడ గుమ్మడికాయ ఉంది చూసావా బుజ్జి, ఆ గుమ్మడికాయలాగా తయారు కమ్మంటావా? నీ గుమ్మడికాయ ఏ ఏ టైప్లో చూసినా ఏ షేప్లో చూసినా మొత్తం గుమ్మడికాయే. అందుకలా తయారైతే మళ్ళీ నేను పని చేయగలనా బుజ్జిగా అని చెప్పాను మా బుజ్జిగానికి, తెలుసా?
ఇంకో ముచ్చటగా చెప్తానబ్బా. ఏంటంటారా ముచ్చట చెప్తానండి. కుదురు ఇక్కడ నుండి కువైట్ నుండి ఇండియాకు పోయి యూట్యూబ్లో చేసేసి ఇక్కడ Tiktok లో చేసేసి, సరేనా, ఏదో రెండు రూపాయలు యూట్యూబ్లో సంపాదించుకున్నాడని అదే లైవ్లోకి వచ్చేసి ఈయన వల్లే ఏదో చేసేస్తా అంటారు చూసావా, ఇంటర్వ్యూ చేస్తారు, ఇంటర్వ్యూ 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 వాళ్ళకు కువైట్లో ఇట్లా కువైట్లో అట్లా అని బోల్ బోల్ అని చెప్పేస్తున్నారు కదా. నాకు తెలియక ఒక విషయం అడుగుతున్నాను. నీ ఒక అతనికి అబ్బాయి ఈడి మీ అమ్మ కానీ కువైట్లో ఉండి పోయింది అన్నావు కదా, నీ అమ్మ ఎలా సంపాదించింది డబ్బులు? మీ అమ్మ నీకు చెప్పలేదా? తోకొని సంపాదించినానా, కష్టపడి సంపాదించినానని నీ అమ్మ నీకు చెప్పలేదా? చెప్పలేదా? ఆడోళ్ళు అక్కడ ఎప్షారు పనులు చే అన్ని ఇప్పి నువ్వు చెప్పలేరు కదా. మీ అమ్మ కువైట్ వింది అన్నావు కదా, నీ అమ్మ మీ అమ్మ ఇంటి వింది అన్నావు కదా. మా అమ్మ కువైట్లో ఉన్నింది, మా తమ్ముళ్ళు కువైట్లో ఉన్నారు, మా ఫ్యామిలీ ఫ్యామిలీ కువైట్లో ఉన్నింది, కువైట్ ఇట్లా అని చెడ్డగా మాట్లాడుతున్నావు కదా. మీ అమ్మ తోకొని సంపాదించిందా, కష్టపడి సంపాదించిందా నీ అమ్మ నీకు చెప్పలేదా? నాయనా నాయనా బుజ్జికొండ, నేను తోకొని సంపాదించినాను నాయనా, నేను కష్టపడలేదని చెప్పిందే మీ అమ్మ నీకు వచ్చి? చెప్పు. కువైట్లో గురించి భలే బ్యాడ్గా మాట్లాడుతున్నావు. ఒకప్పుడు నీ కువైట్ కూడి పెట్టిందని మాత్రం గుర్తుపెట్టుకో. ఒకప్పుడు నీ కువైట్లో రెండు పూట్లు మూడు పూట్లు అన్నం తింటున్నావంటే వీళ్ళ వల్లనే, వీళ్ళ దారాతనే. లేకపోతే ఇండియాలో బిచ్చం ఎత్తుకునేవాడు బిచ్చగాడ, అర్థమైందా? కువైట్లో గురించి ఎవరైనా కానీ బ్యాడ్గా మాట్లాడితే చెప్పించి కొడతాను. ఎందుకంటే లేని వాళ్ళకి కూడు పెడుతుంది మహాతల్లి కువైట్, సరేనా? వాళ్ళ కాళ్ళు కడిగి కన్యా వాళ్ళ కాళ్ళు కడిగి నెత్తి నీళ్లు పోసుకున్నా కానీ మనకంత అదృష్టం రాదు, సరేనా? కువైట్ల గురించి మన బ్యాడ్గా మాట్లాడుతున్నాడు కొందరు లంజా కొడుకు మాత్రమే, అర్థమైందా? మళ్ళీ ఆడోళ్ళు పాందే మంచిది. ఏమ్రా నీ అమ్మ చెప్పిందా తోకోమని చెప్పిందా? నీ అమ్మ వచ్చి తోకొనిందా? ఆడదేడంత కష్టపడుతుందో ఆడవాళ్ళకు తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసురా. మాట్లాడేటప్పుడు లైవ్లో వచ్చి మాట్లాడటము కాదు, సరేనా? ఏదో నీకు వచ్చి చెప్ప బొట్ట ఎదవ నా బట్ట, కాకి నా బట్ట, కాకిలాగా ఉంటావురా నీ మొహం చూస్తే ఉచ్చగా నాకు అమ్మాయిలు పడలేదని. ఏ నా బొట్ట కరక తీసుకొని కొడతా, ఉచ్చలో నానబెట్టి కొట్టాల నా కొడక నింగేట్లో సరేనా? నా బొట్ట అన్న ఒకప్పుడు కూడు పెట్టిందని మాత్రం మర్చిపోకు. ఏందో యూట్యూబ్ రెండు రూపాయలు సంపాదించినవని ఎచ్చులు దింగుతున్నావా ఎచ్చులు దింగుతున్నావా అని చెప్పి, అదే నీకు యూట్యూబ్ లేకనంటే మళ్ళీ నువ్వు వచ్చి కొయ్యేట్లకు వచ్చి బిచ్చం ఎత్తుకునేవానివి. అర్థమైందా? మాట్లాడేటప్పుడు ఎట్లా మాట్లాడాలో కానీ తెలదు ఎదవ నా కొడకలకి. అందరికీ కాదు కొందరికి అబ్బా. ఇచ్చి ఇంటర్వ్యూ చేసే వాళ్ళు మాట్లాడుతున్నారు కదా ఆ నా కొడకలకి కొందరికి గుద్ద మగం లేని మాటలు మాట్లాడతారు లంచా కొడుకులు వచ్చి. ఆ ఇంటర్వ్యూ చేసేస్తున్నారే పెద్ద నేను పుట్టింగ్ని అని అనుకుంటున్నారేమో. మీ బతుకులు చెడ. ఒకప్పుడు ఏ స్థితి మనకు వచ్చింది అని ఆలోచించుకోవాలి ఎవరైనా సరే. కువైట్ గురించి తప్పుగా మాట్లాడితేనే మర్యాద ఉండదు ఎవరికైనా కానీ, సరేనా? ఒకప్పుడు కూడు పెట్టిందంటే వీళ్ళ వల్లనే. మనము మూడు పూట్ల అన్నం తింటున్నాం, మన బిడ్డలు మూడు పూట్ల అన్నం తింటున్నారంటే వీళ్ళ వల్లనే. అర్థమైందా? వీళ్ళే మనకు లేకనంటే ఎంట్రీని దయచి వచ్చిందిరేమో. అర్థమంతా మన ఇండియా వాళ్ళు అర్థమంతా పలాని దేశం వచ్చి బతుకుతున్నారు, మన ఇండియాలో ఏం లేదు. అర్థమైందా? ఇంకొకసారి కానీ కువైట్ల గురించి మాటలు మాట్లాడినా అంటే ఒక్కొక్కరికి నా కొడుకుల మెట్టిచ్చి కొడతాను నేను, చేత్తో కొట్టను. అర్థమైందా? వీళ్ళు కాళ్ళు కడుక్కొని మన నెత్తి నీళ్లు చల్లుకున్నా వాళ్ళ అదృష్టం మనకు రాదు. వాళ్ళ పుణ్యానే ఇప్పుడు మన అన్నం తింటున్నామంటే. ఇంటర్వ్యూ చేస్తున్నారంటే ఏదంటే అది మాట్లాడితేనా బాగుండదు. ఏదో రెండు రూపాయలు సంపాదించుకున్నాం అనుకున్నారేమో కదా. ఎంత నా కొడుకులారా. ఏమంటే నీ ఫోటో పెట్టలే, అదృష్టం బాగా ఉంది, సరేనా? ఇంకోసారి కానీ బ్యాడ్గా మాట్లాడినావు అనుకో, ఏం మాట్లాడుతున్నారు? ఎందుకంటే ఇక్కడ ఎవరు మాట్లాడలేక నేను మాట్లాడుతున్నాను, సరేనా? ఎందుకంటే ఈ తల్లి మూడు పూట్ల అన్నం తింటున్నామంటే వీళ్ళ నాకు బాధ అయిపోయింది కాబట్టి చెప్తున్నాను, సరేనా? నీ ఫోటో పెట్టలే, ఆలోచించుకో, సరేనా? ఎద్దవ్వా.